చంద్రుడిపై అమెరికా పంపించిన తొలి ప్రైవేట్ ల్యాండర్ నోవా-సి ప్రస్తుతం మార్గమధ్యంలో ఉంది. ఫిబ్రవరి 15న కేప్ కానవెరల్లోని కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కన్ 9 రాకెట్లు ఈ ల్యాండర్ను అంతరిక్షంలోకి చేర్చాయి. అటుపై ల్యాండర్ చంద్రుడి వైపు దూసుకెళ్తోంది. ప్రయాణంలో ఈ ల్యాండర్ తీసి పంపిన ఫోటోలను America company initiative machine IM తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. భూమి వజ్రపు తునకలా మెరిసిపోతూ కనిపిస్తోందంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అంతరిక్షం నుంచి భూమి ఎలా కనిపిస్తుందనేది గతంలో చాలా ఫోటోలు చూసినా నోవా-సి పంపిన ఫోటోలు అద్భుతంగా ఉన్నాయని మెచ్చుకుంటున్నారు. నోవా-సి ల్యాండర్ ఫిబ్రవరి 22న చంద్రుడిపై దిగనుంది. అంతా అనుకున్నట్టు జరిగితే చంద్రుడిపై దిగిన తొలి ప్రైవేట్ ల్యాండర్గా నోవా-సి, తొలి కంపెనీగా ఇనిషియేటివ్ మెషిన్స్ చరిత్ర సృష్టిస్తాయి. అంతేకాదు, 1972 తర్వాత చంద్రుడిపైకి అమెరికా పంపిన తొలి ల్యాండర్గా ఇది రికార్డులకెక్కనుంది. చంద్రుడిపైకి మరోసారి మానవ సహిత వ్యోమ నౌకలను పంపించాలని అమెరికా ప్రయత్నిస్తోంది. ఇందుకోసం ఆర్టెమిస్ మూన్ ప్రోగ్రామ్ను చేపట్టింది. ప్రస్తుతం పంపించిన నోవా-సి ల్యాండర్ ఈ ప్రాజెక్టులో తొలి అడుగు అని నాసా శాస్త్రవేత్తలు చెబుతున్నారు.